నరసింహస్వామి శివుడితో ఎందుకు యుద్ధం చేశాడో మీకు తెలుసా? హిరణ్యకశిపుని సంహరించిన తరువాత నరసింహస్వామికి ఆగ్రహం తగ్గలేదు. తన ప్రియభక్తుడు ప్రహ్లాదుడు శాంతింపచేయడానికి ప్రయత్నించినా సరే నరసింహస్వామి శాంతించడు. గట్టి గట్టిగా గర్జన చేస్తూ ప్రపంచాన్ని స్తంభించేలా చేస్తాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఆ మహాదేవుడి దగ్గరకు వెళ్ళి నరసింహస్వామిని ఎలాగైనా శాంతింపచేయమని చెప్తారు. దాంతో మహాశివుడు వీరభద్రుడు అవతారం ఎత్తి నరసింహుణ్ణి శాంతింపచేయడానికి ప్రయత్నిస్తాడు. అది విఫలం అవడంతో శివుడు అతి భయంకరమైన శరభ అవతారం ఎత్తుతాడు. శరభేశ్వరుడు సింహపు తలతో, గద్ద రెక్కలతో, పదునైన గోళ్లతో, పొడవైన తోకతో ఉంటాడు. శరభ నరసింహుడితో పోరాడి ఓడిస్తాడు. అంత శక్తివంతమైన శరభ మరెవరో కాదు, ఆ పరమేశ్వరుడే అని గ్రహించిన నరసింహుడు శివుణ్ణి శాంతించమని శివసూత్రము చదువుతాడు. దాంతో శరభేశ్వరుడు నరసింహుణ్ణి తనలో ఐక్యం చేసుకుంటూ ఇలా చెప్తాడు. శివుడు మహావిష్ణువు పాలల్లో పాలులాగా, నెయ్యిలో నెయ్యిలాగా ఎప్పుడూ కలిసే ఉంటారు అని. అందరూ జై లక్ష్మీ నరసింహస్వామి అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.